జై పోచమ్మ తల్లి. పర్వతాపురం, మన పర్వతాపురం గ్రామం పుట్టినప్పుడు వెలిచిన మన పోచమ్మ తల్లి ఈరోజు ఎంతో అంగరంగ వైభవంగా ఆ పోచమ్మ తల్లి దేవస్థానాన్ని పునర్నిర్మాణించుకోవడం జరుగుతుంది. నిర్మాణించుకొని పెద్ద ఎత్తున గ్రామ ప్రజల సహకారంతో, కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో, ఎంతోమంది పెద్దల సహాయ సహకారాలతో ఈరోజు ఎంతో సంబరంగా ఆ అమ్మవారి పండుగని జరుపుకోవడం జరుగుతుంది. నిన్న అమ్మవారిని ఊరు బొడ్రాయి నుంచి ఊరేగింపుగా ఎంతో బాజా భజంత్రీలతో, మంగళహారతులతో ఎంతో వైభవంగా అమ్మవారిని ఆలయం వద్దకు తీసుకురావడం జరిగింది. అలాగే ఈరోజు ఉదయం నుంచి కూడా అమ్మవారి ఆలయం వద్ద హోమం, యాగశాలలో హోమం, అలాగే మహిళలు పూజా కార్యక్రమంలో పాల్గొని పెద్ద ఎత్తున మహిళలు కూడా పాల్గొని ఈ పూజలో ఎంతో సంతోషంగా పాల్పంచుకుంటున్నారు. అలాగే రేపు ఉదయం నుంచి కూడా అమ్మవారికి అభిషేకాలు, అలంకరణలు అన్నీ జరుగుతాయి. అలాగే రేపు ఉదయం సాయంత్రం కూడా హోమాలు ఉన్నాయి. ఎల్లుండి శుక్రవారం రోజు ఉదయం అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠా కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున ఎంతో వైభవంగా జరుగుతుంది, గ్రామ పెద్దల సహకారంతో, గ్రామ ప్రజల సహకారంతో. కావున ఈ సంతోషాన్ని అందరితో పాలు పంచుకోవాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈరోజు మీడియా సమావేశంలో నేను మాట్లాడదలుచుకున్నాను. అలాగే మళ్ళీ శనివారం రోజు కూడా, పౌర్ణమి రోజు కూడా అమ్మవారి అభిషేకం, అలంకరణ మహోత్సవాలు కూడా ఉంటాయి. అలాగే ఆదివారం రోజు ఆగస్టు 10వ తారీఖున గ్రామ ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున పోచమ్మ తల్లికి బోనాలు సమర్పించుకోవడం జరుగుతుంది. అది కూడా అందరూ ఏకధాటిగా సాయంత్రం 5 గంటలకి బాజా భజంత్రీలతో, ఆటపాటలతో అమ్మవారికి బోనాన్ని తీసుకువచ్చి సమర్పించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా చేసుకోవడానికి కారణమైన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మా గ్రామ ప్రజల తరపున, మా కమిటీ వారి సభ్యుల తరపున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ మాజీ కార్పొరేటర్ బొడిగే స్వాతి కృష్ణ గౌడ్ గారు.
కుంకుమ, అక్షతలు, పుష్పాలు వేయి నీళ్ళలో. ఒక కలశంతో నీళ్ళు ఇస్తాడు. దంపతులు కలిసి విగ్రహం మీద, మీకు అందదు, మీరు అక్కడ ఉన్నారు కాబట్టి లోపలికి దిగరు.
మీరు అంతా అభిషేకం ఉంది కదా ఎట్లయినా. రేపు మీరు తెచ్చిన పంచామృతాలన్నీ అభిషేకం ఎట్లాగైనా చేస్తారు.
ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నమస్తే రుద్రాయ నమః.
ఆ లైన్ ఆపు. మొదలు ఇక్కడ వాళ్ళు క్లియర్ కానీ, ఇక్కడ వాళ్ళు క్లియర్ కానీ, ఆ లైన్ ఆపు. ఆ లైన్ ఆపు. ఇక్కడ వాళ్ళు క్లియర్ అయిన తర్వాత ఈ లైన్ క్లియర్ అయిపోతుంది.
Wait, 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 wait. One second, one second, one second. One second, one second.
రవణ, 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 రవిశంకర్ అన్న, ఆ పొజిషన్ కరెక్ట్గా ఉంది.
ఆ పొజిషన్ కరెక్ట్ ఉందని చెప్తూనే ఉన్నా నేను. ఆడ లైట్ వస్తుంది అన్న, ఆడ లైట్ వస్తుంది మనకి, ఇక్కడ గ్లేర్ వస్తుంది.
అమ్మా పోయాలి త్వరగా.
లైటింగ్ కోసం ఆమె ఇట్లా పెట్టేసిండు, ఇక్కడ నుంచి చేసేది అక్కడికి చేసి.
ప్లీజ్.
ఒక్క నిమిషం. స్పందన, స్పందన, ఆ పొజిషన్ కరెక్ట్గా ఉంది.
పెద్దవి నాలుగు కుండలు తీసుకో.
Wait madam, wait.
चतुष्पदे।
రకంగా కూడా
ఓకే.
జలాదివాసయామి సంసర్వసర్వాత్మనే తాంబూలాది సర్వోపచారాన్ సమర్పయామి. నమస్కరోమి.
ఇంకోటి ఉందా?
ఓం శంచ మే మయశ్చ మే ప్రియంచ మే కామశ్చ మే కామశ్చ మే సోమనసశ్చ మే భద్రంచ మే శ్రేయశ్చ మే వస్యశ్చ మే యశశ్చ మే భగశ్చ మే ద్రవిణంచ మే విందాచ మే భర్తాచ మే క్షేమశ్చ మే ధృతిశ్చ మే పుష్యంచ మే భాగ్యశ్చ మే జ్ఞానంచ మే ప్రసూశ్చ మే శ్రీంచ మే నగశ్చ ప్రదంచ మే పదంచ మే క్షత్రేనాభీశ్చ మే జీవాశ్చ మే దీర్ఘాయుశ్చ మే వృత్తంచ మే ధైర్యం మే శయనంచ మే శౌచం చ మే.
పోచమ్మ తల్లికి, పోచమ్మ తల్లికి.
జగదంబ విశ్వపాలిని మాతా కీ.
ఓకే, ఆ ఇటుకలు పైన పెట్టేసేయండి, ఎగరకు. అక్కడ ఉన్నాయి ఇటుకలు, మీ కాలు కింద ఇటుకలు ఉన్నాయి, ఆ ఇటుకలు పెట్టేసేయండి.
ఒక నిమిషం, ఎవరు మాట్లాడదు. జలాధివాస పూజనేన అభిషేచనేన భగవతి సర్వాత్మిక సర్వం శ్రీ జగదంబ విశ్వపాలిని మహాత్రిపుర సుందరి స్వరూపిణి పోచమ్మ దేవత చరణారవింద అర్పణమస్తు. ఇప్పటివరకు ఇప్పుడు అక్కడ ఉన్నది ఏంటంటే అమ్మవారు సంస్కరించి మంత్రములతో, హవనముతో, అభిషేకముతో, ధాన్యాదివాస ఫల పుష్పాది శయ్యాదివాసాలు చేసుకొని ఆ విగ్రహానికి సంస్కారం చేసి, అంతకుముందు యంత్రాలు పెట్టాం ప్రధానంగా. ఆ యంత్రాలకు జపాలు చేసి ఆ యంత్రాన్ని మనం అనుకున్న ముహూర్తం రోజు పెట్టిన తర్వాత ఆ యంత్రము ద్వారా అమ్మవారికి చైతన్యము, శక్తి కలిగి అమ్మవారిలో ఒక రూపము, ప్రాణం మనం ఆ యంత్రాల ద్వారా మనం అమ్మవారికి ఇస్తాం. ఆ యంత్రాలకి శక్తి ఉంది. మరి అమ్మవారిని ఎందుకు నీళ్ళలో పడుకోబెట్టాము? ఒక శిల్పి అనేటువంటి వాడు ఒక రాయిని తీసుకొని మీకు ఏ దేవత కావాలంటే ఆ దేవతా స్వరూపంగా వాడికి మనం చెక్కడానికి ఇస్తాం కదా. ఆ శిల్పి అనేవాడు ఏ విధంగా శ్రేరస్తు సమస్త మంగళాని భవంతు, నిత్యశ్రేరస్తు నిత్యమంగళాని భవంతు. నీరాజనం దర్శయామి, నమస్కరోమి. జగదంబ విశ్వపాలిని మాతా కీ. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. బోలి పోచమ్మ తల్లి మాతా కీ.
పుష్పం వేద
పుష్పవాన్
తాని च पापानि जन्मान्तरकृतानि च तानि तानि
సంతి ప్రదక్షిణ పదే పదే
పాపోహం పాపకర్మాహం పాపాత్మా
భవః. మాం కృపయా దేవి శరణాగతవత్సలే. అన్యథా అందరూ కూడా నమస్కారం చేసుకొని చెప్పండి. అన్యథా అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో జగదీశ్వరి, రక్ష రక్షో పరమేశ్వరి. అపరాధన ప్రార్థన ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. నమస్కారం చేసుకుని తెలిసి తెలియని దోషాలు చేస్తుంటే తమ పిల్లల వలె భావన చేసి మమ్మల్ని మా కుటుంబాన్ని కాపాడమని చెప్పి అమ్మవారిని మనసులో ప్రార్థన చేసుకొని ఎక్కడి నుండి అయితే మొదలు పెట్టారో అక్కడికి వచ్చి మళ్ళీ నిల్చోండి. మీ ప్రదక్షిణ పూర్తవుతుంది. ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. ఛత్రమాచ్ఛాదయామి, చామరాభ్యాం వేదయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, సమర్పయామి. అమ్మవారికి ప్రతిష్టలో భాగంగా చతుర్వేద స్వస్తి, నాలుగు వేదములతో అమ్మవారిని సేవిస్తూ ఉన్నాం. చక్కగా మాట్లాడకుండా అమ్మవారిని మనం కూడా ఏమని సేవిద్దాము? ఓం శ్రీమాత్రే నమః. ఏమంటారమ్మా? ఓం శ్రీమాత్రే నమః అంటూ అమ్మవారిని నమస్కారం చేసుకుంటూ ఉండండి. ఓం ఛత్రమాచ్ఛాదయో రాజా సమ్రాజ్యో
లోకాశ్చర్యకర సౌందర్య లీలా విలాస విభ్రమావిర్భావే శ్రీమద్దివ్యమంగళ విగ్రహే
బహుపరాధే
కైలాసవాశ్రితజన సంరక్షణాధ్యావతార శ్రీ మహావిభూతే.
మీ ఇంట్లో నుంచి సేరుంబావ, రెండా, ఐదా, కింటల మీ ఇష్టం, ఎంతైనా తెచ్చుకోండి. ధాన్యాదివాసానికి వడ్లు, బియ్యం ఇవి తెచ్చుకోవచ్చు. సకాలంలో 8:30 కల్లా షార్ప్గా ఇక్కడ ఉండాలి. రేపు మధ్యాహ్నం